మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Ram Charan Shankar కాంబినేషన్ లో తెరకెక్కుతున్న Game Changer movie పక్కా బ్లాక్ బస్టర్ హిట్ అని అభిమానులు ఇప్పటికే ఫిక్స్ అయ్యారనే సంగతి తెలిసిందే. గేమ్ చేంజర్ 300 కోట్ల రూపాయల అత్యంత భారీ బడ్జెట్ తో తెరకెక్కుతుండగా ఇప్పటికే ఈ సినిమా నుంచి విడుదలైన జరగండి జరగండి సాంగ్ కు ప్రేక్షకుల నుంచి అదిరిపోయే రెస్పాన్స్ వచ్చింది. అయితే ఈ మధ్య కాలంలో ఈ సినిమా నుంచి సరైన అప్డేట్స్ రాలేదనే సంగతి తెలిసిందే. ఈ రోజు Kiara Advani పుట్టినరోజు కాగా Kiara Advani పుట్టినరోజు సందర్భంగా కియారా అద్వానీకి పుట్టినరోజు శుభాకాంక్షలు చెబుతూ మేకర్స్ ఒక పోస్టర్ ను రిలీజ్ చేశారు. అయితే ఈ పోస్టర్ జరగండి జరగండి సాంగ్ లో కియారా లుక్ తో ఉన్న పోస్టర్ కావడంతో గేమ్ చేంజర్ పై నెటిజన్స్ ట్రోల్స్ చేస్తున్నారు. ఈ సాంగ్ పోస్టర్లు మినహా మరో పోస్టర్ లేదా అంటూ నెటిజన్ల నుంచి కామెంట్లు వినిపిస్తున్నాయి. గేమ్ చేంజర్ సినిమా మేకర్స్ ఈ విమర్శల గురించి ఎలా స్పందిస్తారో చూడాల్సి ఉంది. ఇండియన్ 2 డిజాస్టర్ కావడం వల్ల ఇప్పటికే Ram Charan అభిమానులలో టెన్షన్ నెలకొంది. గేమ్ చేంజర్ మేకర్స్ ఇలా తప్పు మీద తప్పు చేస్తే మాత్రం సినిమాపై అంచనాలు తగ్గే అవకాశాలు అయితే ఉన్నాయని కామెంట్లు వ్యక్తమవుతూ ఉండటం గమనార్హం. గేమ్ చేంజర్ సినిమాకు సంబంధించి కొత్త కంటెంట్ కావాలని ఫ్యాన్స్ భావిస్తున్నారు. గేమ్ చేంజర్ బాక్సాఫీస్ వద్ద కూడా గేమ్ చేంజర్ కావాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. త్వరలో ఈ సినిమా నుంచి విడుదల కానున్న సెకండ్ సింగిల్ ఫ్యాన్స్ ను అంచనాలకు మించి మెప్పించనుందని కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. గేమ్ చేంజర్ movie ఒకే భాగంగా తెరకెక్కనుందని తెలుస్తోంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.